పోతునూరు గోదావరి వాటర్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ వైస్ ప్రెసిడెంట్గా అత్తలూరి చంద్రశేఖర్ ఎన్నిక కావడం శుభ పరిణామమని పలువురు నేతలు అన్నారు ఈ సందర్భంగా దెందరూరు మండలం దోసపాడు గ్రామంలో సాపునీటి సంఘానికి వైస్ చైర్మన్గా దోసపాడు గ్రామానికి చెందిన అత్తలూరి చంద్రశేఖర్ తండ్రి శ్రీనివాసరావు నియమితులైన సందర్భంగా సర్పంచ్ గోరింక ఏసేబు ఘనసన్మానం చేశారు ఈ సందర్భంగా తహసీల్దార్ దెందులూరు ఎంఆర్ఓ బత్తుల సుమతి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం కొత్త సాంబశివరావు మేడూరి వెంకటేశ్వరరావు నెర్సు గంగరాజు కొల్లెం రావు గొంతు శేఖర్ పళ్లెం ప్రసాద్లు గోదావరి వాటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ అత్తులూరి చంద్రశేఖర్ సన్మానించారు ఎస్ఎంఆర్ వారి అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరి అదృష్టవంతులు నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందచేయండి లక్కీ డ్రాలో డూప్లెక్స్ విల్లాస్ అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌస్ ఓపెన్ ప్లాట్స్ ను గెలుచుకుని అదృష్టవంతులు అవ్వండి ముఖ్య గమనిక ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల బిల్లా విత్ ఫర్నిచర్ ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్ నలుగురికి పన్నెండు వందల యాభై చదురుపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం పథకం యొక్క లాభాలు ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును తీయబడు బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు ప్రతి సభ్యునికి గ్యారెంటీ గా డూప్లెక్స్ గానీ విల్లా అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే ఎస్ఎంఆర్ వారి రియల్ ఎస్టేట్స్ బ్యాంక్ లైన్ పవర్ ఏలూరు